ఈసారి బీహార్ ఎన్నికల ఫలితాలు యావత్ దేశం దృష్టిని ఆకర్షించాయి. ఎప్పుడు క్యాస్ట్ ఈక్వేషన్స్కి దేశంలో పెద్ద పొలిటికల్ ల్యాబొరేటరీలా పనిచేసే Bihar first of its kind development versus youngsters అన్నట్లుగా తయారైంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
రెండు దశల్లో రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాలకు ఓటర్లు తమ ఓటు హక్కునైతే వినియోగించేసుకున్నారు. కానీ బీహారీల తీర్పు ఎవరి వైపు నిలబడింది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. బీహార్ పీఠాన్ని అధిష్ఠించాలంటే కావాల్సిన మ్యాజిక్ నెంబర్ అయిన నూట ఇరవై రెండు సీట్లు ఏ కూటమి సాధిస్తుందనేది ఇంట్రెస్టింగ్ పాయింట్. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో కలిసి C M Nitish Kumar J D U party, Lok Janshakti లాంటి పార్టీలను కలుపుకుని ఎన్డీఏగా బరిలోకి దిగితే, విపక్ష కాంగ్రెస్ పార్టీ ఆర్జేడీ లాంటి లోకల్ పవర్ హౌస్ని, సిపిఐ, సిపిఎం లాంటి వామపక్షాలతో కలిసి మహాగఠబంధన్గా ఎన్నికల్లో పోటీకి దిగాయి. సర్వేలన్నీ మరోసారి ఎన్డీఏ కూటమికే ఓటర్లు పట్టం కట్టారని చెబుతున్నాయి. బీహార్లో గతంలో ఎన్నడూ కనబడినంత విజిబుల్ డెవలప్మెంట్ ఈ మూడు నాలుగేళ్లలో కనబడిందని, బీజేపీతో కలిసి దోస్తీ చేస్తున్నందువల్ల ఇది సాధ్యపడిందని సీఎం నితీష్ అయితే తన చాణక్య నీతిని ఎన్నికల ప్రచారంలో ప్రదర్శించారు. సో మరోసారి బీహార్లో ఎన్డీఏ నెగ్గితే పదోసారి ఆయన ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలున్నాయి. మరోవైపు రాహుల్తో కలిసి ఆర్జేడీ యువసేనాని అయిన తేజస్వి యాదవ్ జోరుగా ప్రచారం అయితే చేశారు. కానీ ఎగ్జిట్ పోల్స్ అన్నీ Tejashwi Rahul combo young blood అయినా కూడా ఈసారి నిరాశ తప్పదని చెబుతున్నాయి. మరోవైపు ప్రశాంత్ కిషోర్ లాంటి నేతలు జనసురాజ్ పార్టీతో ఎన్నికల్లో పోటీ అయితే చేశారు. వాళ్ళు ఎంతవరకు ఇంపాక్ట్ చూపిస్తారో చూడాలి. మొత్తంగా బీహార్లో గెలుపు సంబరాలు చేసుకోవడానికి అన్ని పార్టీలు జిలేబీలు, రసగుల్లాలు, బొబ్బట్లు లాంటి బీహారీ ట్రెడిషన్ వంటకాలతో అయితే రెడీ అయిపోయాయి. కానీ ప్రజల మనసు గెలిచి గద్దెనెక్కే నేత ఎవరో తెలియాలంటే మాత్రం మరికొద్ది గంటలు ఆగాల్సిందే.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.